జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! ఎరువుల కొరతను వెంటనే, యూరియా కొరతను వెంటనే, యూరియా కొరతను వెంటనే ఇవ్వాలి, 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 ఇవ్వాలి. రైతులకు వెంటనే, రైతులకు వెంటనే, రైతులకు వెంటనే.
రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం. జై తెలంగాణ.
ప్రభుత్వంలో ఎరువులు, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎరువులు, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎరువులు. జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ! ఎరువులు ఇస్తారా? పురుగు మందు డబ్బాలు ఇస్తారా? ఎరువులు ఇస్తారా? ఎరువులు ఇస్తారా? ఎరువులు ఇస్తారా? ఎరువులు ఇస్తారా?
రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం.
రైతు సమస్యలను వెంటనే పరిష్కరించాలి. రైతు సమస్యలను వెంటనే రైతు సమస్యలను.
నా పేరు నారాయణ రాజశేఖర్, అశ్వారావుపేట మండలం మల్లయ్యగూడెం మాజీ సర్పంచ్ని. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చాక యూరియా కొరతలు అనేది ఏర్పడడం జరిగింది. గతంలో కూడా ఇంతకుముందు కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో చెప్పులు సీరియల్లో పెట్టుకునే రైతులు పడిగాల్పులు గావి రాత్రి అంతా నిద్ర లేక ఒక యూరియా కట్ట ఒక రైతు అనే వ్యక్తి తన పంట సాగు చేసుకునే విషయంలో ఒక యూరియా కట్ట కోసం ఆయన చాలా రకాలుగా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి. కొన్ని సమయాల్లో అయితే ప్రాణాలు కూడా కోల్పోయే పరిస్థితి మనం టీవీలో చూస్తున్నాం, పేపర్లో చూస్తున్నాం. అదే టీఆర్ఎస్ గవర్నమెంట్ అప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఇలాంటి యూరియా కొరత అనేది కూడా లేదు. రైతు వారీగా కూడా రైతులు ఇబ్బంది పడుకోకుండా రైతు బంధు అనేసి, రైతు రుణమాఫీ అనేసి అనేక రకాలుగా రైతు ప్రమాదవశాత్తు చనిపోతే ఆయనకి 5 లక్షల బీమా అనేసి అనేక రకాలుగా ఇలాగా కేసీఆర్ గారు గవర్నమెంట్లో రైతులు పక్షాన పనిచేయడం జరిగింది. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చాక రైతులకి శాపంగా మారింది తప్ప రైతులకు ఉపయోగపడే రీతిలో లేదనేసి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము తెలియపరుస్తున్నాం. మీరు చూస్తున్నారు యూరియా అనేది ఎంత కష్టంగా మారింది, ఎంత కొరతగా మారింది గవర్నమెంట్లో. కేసీఆర్ గారు ఉన్నప్పుడు రైతులు ఇబ్బంది పడిన దాఖలు అనేది లేవనేసి మేము తెలియజేస్తున్నాం. ఇదే విధంగా మళ్ళీ యూరియా కొరతలు కానీ ఇంకేతర రైతుల పక్షాన ఇబ్బందులు పెట్టడం కానీ చేస్తే మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున ఏ ఉద్యమానికైనా, ఏ ధర్నాలకైనా, దేనికైనా వాళ్ళ సమస్యలు పరిష్కరించే రీతిలో మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున పోరాటం చేస్తామనేసి ఈ సభాముఖంగా తెలియ. అదేవిధంగా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ మోసపూరిత హామీలతో 420 హామీలు ఇచ్చేసి రైతుల్ని కానీ ఇంకేతరతర అనేక రకాల ప్రజలు అందే సంక్షేమ పథకాల్లో కానీ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారనేసి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు అనేసి చెప్పేసి వాళ్ళకి అనుకూలంగా ఉండే వాళ్ళకి వాళ్ళ పార్టీ తొత్తులకే తప్ప అర్హులైన వాళ్ళకి ఇల్లు ఇచ్చే పరిస్థితి కూడా లేదు గ్రామాల్లో. ఇప్పుడు గ్రామాల్లోకి వెళ్తే ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తరిమి కొట్టే పరిస్థితి కూడా ఏర్పడుతుంది రాబోయే రోజుల్లో. అందుకనే స్థానిక సంస్థలు ఎన్నికలు పెట్టడానికి కూడా ఈ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం భయపడుతుందనేసి మేము ఈ తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ 6 గ్యారంటీలు అనేసి మోసపూరిత హామీలు ఇచ్చి గద్దెక్కిన ఈ రేవంత్ రెడ్డి గారికి కూడా మేము తెలియపరిచేది ఏంటంటే, ఈ 6 హామీలు కూడా, 6 గ్యారంటీలు కూడా ప్రజలకు అర్హులైన వారికి ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందే విధంగా కూడా చూడాలనేసి, చూడకపోతే మేము మీ 6 గ్యారంటీలు అమలయ్యేంత వరకు కూడా ఉరికిచ్చే పరిస్థితి కూడా గ్రామాల్లో ప్రజలు కూడా తరిమి కొట్టే పరిస్థితి కూడా వస్తుంది. అదేవిధంగా వాళ్ళ సమస్యలు పరిష్కరించే రీతిలో కూడా మా బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము పోరాటం చేయడం జరుగుతుందనేసి తెలియపరుస్తుంది.
నా పేరు వగ్గెల పూజ, అశ్వారావుపేట నియోజకవర్గం బీఆర్ఎస్ నాయకురాలిని. ఇవాళ రాష్ట్రంలో ఏ గ్రామానికి వెళ్లి రైతుని కదిపితే వాళ్ళు యూరియా గురించే మాట్లాడుతా ఉన్నారు. ఒక్క బస్తా యూరియా కోసం ఇవాళ రైతులు చాలా గోసపడతా ఉన్నారు. ఇప్పుడు ఉన్నటువంటి ఖరీఫ్ సీజన్ లో మనం చూస్తా ఉంటాం, పల్లెలు అన్నిట్లో కూడా ఇంటిళ్ళ పాది అందరూ కూడా సద్ది మూట పట్టుకొని పొలానికి వెళ్తున్నటువంటి వాతావరణం చూస్తాం. కానీ ఇప్పుడు అదే సద్ది మూట పట్టుకొని మండల కేంద్రాలకి ఒక్క బస్తా కోసం వాళ్ళు వచ్చి లైన్ లో నిలబడతా ఉన్నారు. మహిళలు కూడా వస్తా ఉన్నారు. మరి ఇంత కొరత ఎందుకు వచ్చిందన్నది ఒక రైతులకి యూరియా సరఫరా చేయాలి. మరి అదే విధంగా ఎంత అవసరం ఉందో అంతవరకు వాళ్ళకి ఇవ్వాలి. మళ్ళీ అదే విధంగా ముందు జాగ్రత్తగా కూడా స్టాక్ కూడా ఉంచుకోవాలని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ.
నమస్కారం, నా పేరు మోటూరు మోహన్, అశ్వారావుపేట నియోజకవర్గం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. కేసీఆర్ గారి పరిపాలనలో రైతు రాజులాగా కాలర్ ఎగరేసుకొని బతికినటువంటి సందర్భం. కానీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 2 సంవత్సరాల కాలంలో రైతులు చాలా దిగజారినటువంటి పరిస్థితికి వచ్చింది. ఎందుకంటే ఈరోజు యూరియా కోసం రైతులు చెప్పులు క్యూ లైన్లో పెట్టి వాళ్ళు పగలనక రాత్రనక యూరియా బస్తాల కోసం ఎదురు చూసే పరిస్థితికి వచ్చింది. కానీ కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళి యూరియా బస్తాలు తెచ్చుకునేటువంటి సందర్భం ఆనాడు కేసీఆర్ గారు కలిగిస్తే, ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం అంత దారుణంగా రైతుల్ని అక్కడ పడుకోబెట్టే చెప్పులు లైన్లో పెట్టి పడుకొని కనీసం నిద్ర లేకుండా రాత్రులు గడిపే సందర్భం వచ్చింది. రైతుల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి ఈ ప్రభుత్వం నిజంగా చాలా దుర్మార్గమైన ప్రభుత్వం ఇది. రానున్న రోజుల్లో రైతుల కోసం బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షానే పోరాడిద్ది. రైతుల కోసం మేము పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంటాం. కేసీఆర్ గారి హయాంలో రైతులు రాజులాగా బతికితే ఈనాడు రైతులు దీనమైన స్థితిలో బతికే పరిస్థితి వచ్చింది.
అధికారంలోకి వచ్చిన వెంటనే 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తున్నారు. రైతులకి ఆ 2 లక్షల రుణమాఫీ కాలేదు. రైతు బంధు కానీ రైతు బీమా కానీ ఏ పథకం చూసుకున్నా కానీ అన్ని కూడా నిర్వీర్యం చేసి ఈరోజు రైతుల్ని దీనస్థితిలో పెట్టినటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం. అందుకనే రైతుల పక్షాన పోరాటానికి బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటుందని చెప్పి ఈనాడు మా నాయకుడు కేసీఆర్ గారు, మా యువ నాయకుడు కేటీఆర్ గారు, జిల్లా అధ్యక్షులు రేగా కాంతారావు గారు, అలాగే నియోజకవర్గ ఇన్ఛార్జి మెచ్చా నాగేశ్వరరావు గారి పిలుపు మేరకు అశ్వరావుపేట నియోజకవర్గం అశ్వరావుపేట మండల హెడ్ క్వార్టర్లో ఈరోజు మేము ధర్నా కార్యక్రమం చేపడుతున్నాం. రైతుల కోసం పోరాడే పార్టీ బీఆర్ఎస్ పార్టీ. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్.
యూరియా కష్టాలు, యూరియా కష్టాలు రైతులను వెంటనే ఆదుకో. ఇవ్వాలి రైతులకు, ఇవ్వాలి రైతులకు.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, మెచ్చా గారి నాయకత్వం, మెచ్చా గారి నాయకత్వం. జై తెలంగాణ,
జై తెలంగాణ. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం.
రైతులకి యూరియా ఇవ్వకుండా మోసం చేస్తుంది కాబట్టి గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ 2014 ముందు ఇదే పరిస్థితి, రైతులు చెప్పులను ఆధార్ కార్డులు పెట్టి నిలబడే పరిస్థితి వచ్చింది. కానీ 2014 నుంచి 2023 వరకు కూడా కేసీఆర్ గారి గవర్నమెంట్లో యూరియా అనేది ఈ కొరత లేకుండా కేసీఆర్ గారి ప్రభుత్వం ఇచ్చింది. కానీ మళ్ళా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కనుక మళ్ళా రైతులు విషయానికి వచ్చేసరికి మళ్ళా రోడ్డును పడి క్యూలో పడి రైతులు రయ్యంబాగులు ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నా కానీ ఒక కట్ట రెండు కట్టలు ఇచ్చేసి మీకు ఇంతే ఇంత ఇస్తాం, రేపురా ఎల్లుండి రామని చెప్పి రైతులు మోసం చేస్తాం. కాబట్టి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ని ఈ పథకాల పేరుతోటి గెలిచి రైతు బంధు ఇస్తామని చెప్పి మోసం చేశారు, 2 లక్షలు రుణమాఫీ ఇస్తామని చెప్పి మోసం చేశారు. అట్లే సన్నబియ్యం ఒడ్లు కొంటే 500 సబ్సిడీ ఇస్తామని చెప్పి కాంగ్రెస్ గవర్నమెంట్ మోసం చేసింది. అట్లే గ్యాస్ బండ్లు ఇస్తామని మోసం చేసింది. మహిళలు గృహిణికి 2500 రూపాయలు ఇస్తామని చెప్పి మోసం చేసింది. అట్లే పెన్షన్ కేసీఆర్ గారు 2000 ఇస్తే మీరు 4000 ఇస్తామని చెప్పి, వికలాంగులకి 6000 ఇస్తామని చెప్పి ఈ గవర్నమెంట్ మోసం పూసిన మాటలు చెప్పి ఈ పరిపాలన చేస్తుంది. కాబట్టి ఈ గవర్నమెంట్ తక్షణమే ఈ ప్రజలు ఇంటికి పంపించాలని చెప్పి బీఆర్ఎస్ తరఫున అశ్వారావుపేట మండలం తరఫున పార్టీ నాయకత్వం మండలం తరఫున కోరుతున్నాం. జై కేసీఆర్, జై కేసీఆర్, కేటీఆర్ గారు.
ఈ యొక్క బీఆర్ఎస్ శ్రేణులు మరియు రైతుల యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క రైతు వేదికని ముట్టడి చేసి మా యొక్క సమస్యలను తెలియజేయడానికి వచ్చాము. కాంగ్రెస్ ప్రభుత్వం వారు రైతులకి అనుకూలం అనుకుంటూనే రైతులకు వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకోవడం, రైతులు ఇబ్బంది పెడితే ధ్యేయంగా ఉంచడం, కరెంటు కూడా 24 గంటల కరెంటు అల్లా కూడా ఎప్పుడు కరెంటు వస్తుందో ఎప్పుడు కరెంటు పోతుందో కూడా తెలియని పరిస్థితులు తీసుకురావడం. అయితే ఒకలా చెప్పాలంటే ప్రజలే మోసపోయారు కానీ కాంగ్రెస్ నాయకులు కాదు. వాళ్ళు ఫస్టే అన్నారు ఇందిరమ్మ రాజ్యం తెస్తాం, ఇందిరమ్మ రాజ్యం తెస్తున్నారు. ఇందిరమ్మ రాజ్యమే తెచ్చారు. వాళ్ళు ఎమర్జెన్సీ పెట్టారు, వీళ్ళు ఎమర్జెన్సీ లేకుండా అన్ని ఇబ్బందులు కూడా పెడుతున్నారు అనమాట. వాళ్ళు చెప్పిన మాటే చేశారు, వాళ్ళు చేసిన మాటే చెప్పారు. కానీ ఇక్కడ ప్రజలు అపోహపడ్డారు. ఎందుకంటే ఏయో తాయిలాలు ఇస్తారు, 420 హామీలు ఇస్తాము, 6 గ్యారంటీలు అని చెప్పి మభ్యపెట్టి ప్రజలు తెలుసుకోకుండా ఆ రోజున ప్రభుత్వానికి అంటే ఇప్పుడున్న ప్రభుత్వానికి ఓట్లేసి గెలిపించి ఇవాళ మనస్తాపం చెంది చాలా మంది రైతులు ఇలా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఏర్పడ్డది. రైతులతో పాటు సామాన్య ప్రజలు కూడా ఇలా ఇబ్బందులు పాలవుతున్నారు. ఎందుకు గెలిపించామరా దేవుడా, అరో రామా అనుకుంటూ ఇవాళ ప్రజలు ఏడుపులు శ్లోకాలతో ఉన్నారు. ఈ యొక్క గవర్నమెంట్ ఎటువంటి నిర్ణయం తీసుకున్నా కూడా ప్రజలకి మరియు రైతులకు కూడా వ్యతిరేకమైన నిర్ణయాలు తీసుకుంటూ వాళ్ళ యొక్క పబ్బం కలపడానికి ఉన్నారు. ఇవాళ సెక్రటరియట్లోనే కాంట్రాక్టులు వచ్చి ఇవాళ ధర్నాలు చేస్తుంటే ప్రభుత్వం ఎంత అధ్వానంగా ఉందో మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ బిల్లులు అవ్వక, చేసిన పనులు దిక్కు లేక ఇవాళ మన జిల్లా మంత్రి గారైన మన ఉప ముఖ్యమంత్రి గారి యొక్క ఛాంబర్ ముందే ఇవాళ ధర్నాలు చేయడం వచ్చింది. దానికి కూడా మళ్ళా వాళ్ళ యొక్క ఛాంబర్ ముందు ధర్నాలు చేయకూడదు, అక్కడ ఎవరు సందర్శకులు వెళ్ళకూడదని ఒక నియమం పెట్టి ఇవాళ కాంట్రాక్టర్లనే కానీ సామాన్య ప్రజలనే కానీ ఇబ్బందులు పెట్టుకుంటూ ఎక్కడ వేసిన కొంకలు అక్కడే ఉన్నట్టుగా పరిస్థితి ఉంది. ఇవాళ తెలంగాణ గవర్నమెంట్ ఎంత అధ్వానం ఉందో, ఒకప్పుడు తెలంగాణ అంటే ఇండియాలో నెంబర్ 1 అనే స్థానం తీసుకొచ్చి ఇలా నెంబర్ లాస్ట్కి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి తీసుకొచ్చారు. ఆయాల కేసీఆర్ గారు సెంట్రల్ గవర్నమెంట్తోనూ ఇతర మంత్రులతో ఇతర రాష్ట్రాలతో కూడా మాట్లాడి యూరియా టన్నులు టన్నులు లారీల ద్వారా, వేల లారీల ద్వారా రైతులకి వ్యవసాయానికి ముందుగానే దించి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేశారు. అలాంటిది రైతాంగానికి ఈ రోజున చేస్తున్న పరిస్థితి తెలుసు. వ్యవసాయం కూడా సగం కాలం అయిపోయింది. ఇవాళ కూడా రైతులకి యూరియా ఇవ్వలేని పరిస్థితి ఏర్పడింది ఈ యొక్క గవర్నమెంట్లో. ఎప్పుడు చూసినా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు యూరియా కొరత లేదు, మంత్రులు కూడా యూరియా కొరత లేదు అంటారు. కానీ మరి ఈ సోషల్ మీడియా అబద్ధం ఆడుతుందా, పత్రికలు అబద్ధం ఆడుతున్నాయా, ఎలక్ట్రానిక్ మీడియా అబద్ధం ఆడుతుందా? రోజు కూడా పుంకాను పుంకాలుగా కూడా ఈ రైతు సమస్యలు తీసుకొస్తున్నారు. ఒక మహిళ అయితే పాపం ఆమె ఎరువుల కోసం నైట్ కూడా నిద్రించాల్సిన పరిస్థితి తీసుకొచ్చింది. అటువంటి దీన పరిస్థితిలో ఉన్న మన యొక్క తెలంగాణ గవర్నమెంట్ని ఇవాళ రాష్ట్రంలో లేక దేశంలో ఏ స్థాయిలో ఉందో కూడా ప్రజలే కానీ అలాగే ప్రముఖులు మేధావులు కూడా గమనిస్తున్నారు. ఈ యొక్క దుస్థితి వెంటనే తొలగిపోవాలని, రైతులకు మంచి జరగాలని, రైతులకు ఎంబటం యూరియా ఇవ్వాలని ఈ యొక్క అశ్వారావుపేట మండల బీఆర్ఎస్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ.
అదే రైతులకి మీరు పురుగు మందు డబ్బాలు ఇవ్వండి అని చెప్పి మేము చేతులు జోడించి బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి చేతులు జోడించి సీఎం రేవంత్ రెడ్డి గారికి ప్రభుత్వానికి దండం పెడుతూ వేడుకుంటున్నాం.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
చూడండి ఒకసారి. ఎరువుల కొరతను వెంటనే, ఎరువుల కొరతను వెంటనే, రైతులకు వెంటనే యూరియాను, రైతులకు వెంటనే యూరియాను, రైతులకు వెంటనే యూరియాను సప్లై చేయాలి. రైతులకు సప్లై చేయాలి రైతులకు.